Hi viewers AP Eapcet two thousand twenty four notification అనేది రిలీజ్ అయిందన్నమాట సో డీటెయిల్స్ అనేవి డిస్కస్ చేద్దాం సో ఈ పోస్ట్ అనేది ఆల్రెడీ మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది సో ఇలాంటి అప్డేట్స్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే టెలిగ్రామ్ ఛానల్ చెక్ చేయండి సో మేము ఆ కంటెంట్ మీద వీడియో చేసేలోగే ఆ అప్డేట్స్ అనేవి మేము టెలిగ్రామ్ ఛానల్ షేర్ చేస్తాం కాబట్టి మీకు ఫర్దర్గా ఎంసెట్ కౌన్సిలింగ్ పరంగా కావచ్చు ఎంసెట్ ఎగ్జామ్ పరంగా కావచ్చు మీకు టెలిగ్రామ్ ఛానల్ చాలా హెల్ప్ అవుతుంది సో లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఉంటాయి ఒకసారి చెక్ చేసుకోండి ఇక వివరాలకు వెళ్ళగా Engineering agriculture and engineering and agriculture both streams so dates వచ్చరికి thirteen five two thousand twenty four to nineteen five two thousand twenty four అనమాట Session timings nine AM to twelve PM and two thirty PM to five thirty PM and registration fee విషయానికి వస్తే ఓసీ వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ సో ఏ స్ట్రీమ్ అయినా సరే సింగిల్ స్ట్రీమ్ రాయాలంటే సిక్స్ హండ్రెడ్ అండ్ బీసీ వాళ్ళకి ఫైవ్ ఫిఫ్టీ ఎస్సీ లేదా ఎస్టీ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఏ స్ట్రీమ్ అయినా సరే రాయాలంటే బోత్ స్ట్రీమ్స్ రాయాలి అంటే డబల్ ఓసీకి ట్వెల్వ్ హండ్రెడ్ బీసీకి లెవెన్ హండ్రెడ్ ఎస్సీ ఎస్టీకి థౌజండ్ రూపీస్ అనమాట అండ్ ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది డీటెయిల్ డెడికేటెడ్ వీడియో చేద్దాం సో వన్స్ మీకు మీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేవి అయిపోయి సో టైం ఉంది don't worry నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో అనేది చేస్తాం అండ్ అప్లికేషన్ పరంగా ఏదైనా గైడెన్స్ కావాలన్నా సరే మేము మీకు సపోర్ట్ ఇస్తాం అండ్ అప్లికేషన్ సబ్మిషన్ స్టార్ట్ అయ్యేది twelve three two thousand twenty four and last date without late fee వచ్చరికి fifteen four two thousand twenty four and hall tickets download చేసుకోవడం అనేది seven five two thousand twenty four నుంచి చేసుకోవచ్చు if in case late ఫీతో కూడా మేము అప్లై చేసుకుంటాం అని అంటే ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా లేట్ ఫీ తోటి thirty four two thousand twenty four వరకు టైం ఉంటుంది and thousand rupees late fee తోటి five five two thousand twenty four వరకు ఉంటుంది and five thousand late fee తోటి ten five two thousand twenty four వరకు ఉంటుందన్నమాట అండ్ పదివేలు late fee ten thousand late fee తోటి twelve five two thousand twenty four వరకు మీరు అప్లై చేసుకోవచ్చు ఓకే అండ్ ఈసారి AP EAPCET two thousand twenty four ఎగ్జామ్ని కండక్ట్ చేస్తున్న వారు జేఎన్టీయూ యూనివర్సిటీ కాకినాడ అండ్ అలా చెప్పాం కదా ఎలాంటి అప్డేట్స్ కోసమైనా సరే టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి అండ్ మా నుంచి మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా గైడెన్స్ కావాలన్నా సరే మేము మీకు సపోర్ట్ చేస్తాం డెడికేటెడ్ వీడియో ఒకటి వస్తుంది సో ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది ఇన్ కేస్ మీకు తెలిస్తే మీరు అప్లై చేసుకోండి నో వరీస్ అండ్ తెలియకపోతే ఒక ప్రాసెస్ వీడియో అనేది చేయడం జరుగుతుంది and starting from EAMCET application దగ్గర నుంచి EAMCET model papers EAMCET previous year question papers and అదేవిధంగా ఎంసెట్ టిప్స్ మరియు counselling college cut off ranks ఏ ఆప్షన్స్ పెట్టుకోవాలి అండ్ కౌన్సిలింగ్ పరంగా వెబ్ ఆప్షన్స్ గైడెన్స్ ఎవ్రీథింగ్ కూడా మన ఛానల్లో వీడియోస్ అనేవి వస్తాయి and already past from three to four years మనం వీడియోస్ అనేవి చేస్తున్నాం అవన్నీ మీకు ఉపయోగపడతాయి సో ఇక్కడ నుంచి డైలీ అప్డేట్స్ వస్తాయి so once web options first phase second phase third phase counselling అయిపోయిన తర్వాత మేము సైలెంట్ అయిపోతాం మళ్ళీ ఎంసెట్ స్టార్ట్ అవ్వగానే మళ్ళీ మేము యాక్టివ్ అయిపోతాం మళ్ళీ మీకు వీడియోస్ వస్తూనే ఉంటాయి Don't worry okay thank you thanks for watching please subscribe our channel for more updates.